రామాయంపేట పట్టణంలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ఈ నెల ఏడవ తేదీ వరకు నిర్వహించే పుష్కర బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అన్నప్రసాదన కార్యక్రమాన్ని నిర్వహించారు. కళ్యాణానికి పట్టణ ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కళ్యాణంలో పాల్గొన్నారు.
ద్వారా వచ్చారు. నేను టైం రాలేదు, నిన్న కూడా ఆఫీసులో ఉన్నా టైం రాలేదు. రేపు రేపు ఉదయం ఖచ్చితంగా పది గంటలకి సుదర్శన స్తోత్ర పారాయణం, సుదర్శన శతక హవనం, సుదర్శన శతక మీదైనా మన దగ్గరికి రావు. ఆ చక్రం అనేటువంటిది మన చుట్టూ ఎప్పుడూ ఒక వలయంగా ఉంటుందన్నమాట. అటువంటి గొప్ప సుదర్శన చక్ర ఆరాధన జరిగింది. మంగళం మంగళం మనకి తెలుసు, కానీ శాస్త్రానురీత్యా ఆచార్యులుగా ఒకరు ఉండాలి. మనం మొన్న వృత్తికరణ చేసుకున్నాం కదా, ఆచార్యులుగా ఒకరు, బ్రహ్మగా ఒకరు, వృత్తికులుగా కొంతమంది, పారాయణదారులుగా కొంతమంది, వీళ్ళందరికీ ఉభయదాతలు. యజమాని అంటే ఎవరు? ఉభయదాతలు. యజమానులు అంటే ఉభయదాతలు అంటారు వాళ్ళు. ఉభయదాతలు అంటే ఏంటి? ఉభయం అంటే ఏంటి? దాతలు కదా. ఏమిస్తే దాతలు అవుతారు వాళ్ళు, ఉభయదాతలు. ధనమిస్తే ధనదాతలు, తృణమిస్తే తృణదాతలు. ఇక్కడ ఉభయదాతలు అని ఎందుకంటున్నారంటే కేవలం డబ్బు మాత్రమే ఇవ్వద్దుట, ఏమివ్వాలి? ఇంకా భగవంతుడి మీద భక్తినివ్వాలి. ఇంకొకటి మనం చెప్పారా, స్వామివారు ఏం చెప్పారు? నాది అని ఇచ్చామంటే అంతే. ఇంకా అది ఏదైతే మనం ఇచ్చామో నాది అని, అది నీదే. ఇంకా భగవంతుడికి ఇచ్చినటువంటి ఫలితం ఏమాత్రం కూడా ఉండదు. అందుకే మనం అనుకుంటాం, నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టామండి, నేను నూట ఎనిమిది కొబ్బరికాయలు తీసుకుపోయి కొడుతున్నా అని అక్కడి నుంచి బస్తా వేసుకొని బండి ఆపుకొని వచ్చే దారిలో వంద మందికి చెప్పుకుంటూ కొట్టామనుకోండి, ఆ కొబ్బరికాయలు ఎవరికి కొట్టినట్టు? ఆ వంద కొబ్బరికాయలు వంద మందికి కొట్టినట్టు, అంతే కదా. అయితే మనం దాతృత్వం అనేటువంటిది ఖచ్చితంగా మన సనాతన ధర్మం నిలబడాలి అంటే దాతృత్వం అనేటువంటిది ఖచ్చితంగా అందరికీ ఉండాలి. ఉభయ దాతలు అంటారు. అందుకని అంటే ధనంతో పాటుగా వారి యొక్క మనసును కూడా భగవంతుడికి ఇచ్చేయాలి. స్వామి ఇగో మా శక్తిదయ్యా, నీ యొక్క కార్యక్రమం వైభవంగా జరపడం కొరకు నువ్వు ఇచ్చిన దాంట్లో కొంచెం నీకు ఇస్తున్నా అని చెప్పి మనం ఎప్పుడైతే ఇస్తామో అది మనకి మూడు రెట్లు మన రిటర్న్ వస్తుంది. మూడు రెట్లు రెట్టింపుగా మన దగ్గరికి వస్తుంది. ఆయన ఏది ఉంచుకోడు. ఒక బాల్ బంగారం బంతి ఆయన మీద విసిరేస్తే మూడు బంగారం బంతులు మన మీద చేస్తాడు.
అర్థమైందా? అట్లాంటి గొప్పనైనటువంటి దాతృత్వం కలిగినటువంటి వాడు ఎవరు? శ్రీమన్నారాయణమూర్తి. మనం ఆయన్ని సేవించుకోవడం అంటే ఏంటి? కళ్యాణం. మనం చెప్పాం కదా, ఉత్సుకత అంటే ఉత్సాహంగా చేసుకునేటువంటిదే ఉత్సవము. కాబట్టి అటువంటి ఉత్సవంలో మరి పుష్కర బ్రహ్మోత్సవం, మామూలు బ్రహ్మోత్సవం, పుష్కర బ్రహ్మోత్సవం, పన్నెండు సంవత్సరాల బ్రహ్మోత్సవం అంటే మాటలు కాదు. కాబట్టి దానికి తగిన విధంగా మనం భగవంతుడికి ఎంత చేసినా సరిపోదు. మనం భగవంతుడికి ఎన్ని ఏర్పాట్లు చేసినా లోటే, కానీ మన శక్తి కొలది వైభవంగా జరుపుతున్నాము అని మన మనసు ద్వారా మన స్వామికి విన్నవించుకుంటున్నాం. అంతే వైభవంగా శ్రద్ధగా మనందరం కూడా ఈ కళ్యాణం అనేటువంటి భగవంతుడి యొక్క గుణాన్ని అనుభవించడం. కళ్యాణం అంటే ఏంటి అసలు? కూర్చొని స్వామి పెళ్లి చేయడం ఉభయదాత్వం కానే కాదు. భగవంతుడికి ఒక గుణం ఉంది, కళ్యాణము అనే గుణం. ఆ గుణాన్ని మనందరం అనుభవించడమే కళ్యాణం. ప్రధానంగా ఇంత మంచిగా ఎప్పుడూ లేని విధంగా మనం బయట ఎంత ప్రశాంతంగా గుడి లోపల మనం ఇరుక్కో ఇరుక్కోని పాపం బయట వాళ్ళు ఇస్తున్నా చూడకుండా ఇబ్బంది పడుకుంటూ ఉండేది. ఇప్పుడు ఆ ఇబ్బంది లేకుండా స్వామి కూడా పన్నెండవ పుష్కర బ్రహ్మోత్సవం కాబట్టి అందరి మధ్యలోకి వస్తున్నాడు ఆయన. అటువంటి వరకు ఇక్కడే ఉండి అందరూ సేవించుకోవడానికి వచ్చేవాడు. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వచ్చారు కదా, ఇక నేనే బయటకు వస్తా అని ఆయన బయటకు వచ్చారు.
లడ్డూలు ఎందుకు ఇప్పుడు అయ్యో కత్తున్నాయి అందరు.
ఇప్పుడు అంటే బయటకు వచ్చారంటే ఏంటన్నా?